మా గుండెల్లో ప్రాణం చేస్తున్నా ప్రమాణం, సత్యం కోసం యుద్ధం చేసే సైనికుల్లా కదిలొస్తా నీకోసం.
నమస్తే, TM News కి స్వాగతం. శ్రీకాకుళం జిల్లా ఒడిశా నుండి గుజరాత్ రాష్ట్రం సూరత్ కు అక్రమంగా తరలిస్తున్న 29 కిలోల గంజాయిని ఇద్దరి వద్ద ఇచ్చాపురం పోలీసులు పట్టుకున్నారు. వీరిలో ఒక మహిళ ఉన్నారు. ఒడిశా రాష్ట్రం గంజాం జిల్లా పీఠాపూర్ గ్రామానికి చెందిన సంయుక్త దాస్, లోకనాథ్ ప్రధాన్ అని ఇద్దరు కునిపండ వద్ద 29 కిలోల గంజాయిని కొని సూరత్ కు రైలు ద్వారా తరలించేందుకు ఇచ్చాపురం రైల్వే స్టేషన్ కు వస్తుండగా ఇచ్చాపురం పట్టణ పోలీసులు పట్టుబడ్డారు. వీరి నుండి గంజాయిని, రెండు సెల్ ఫోన్లను స్వాధీనం చేసుకుని కేసు నమోదు చేసి రిమాండ్కు తరలించినట్లు సిఐ చిన్నమనాయుడు తెలిపారు.
Okay sir.
ఈ దినం అనగా 26/11/2025 ఉదయం 9:15 సమయంలో Ichchapuram town police station incharge SI Ravivarma గారికి రాబడిన సమాచారం ప్రకారం తన సిబ్బందితో కలిసి ఇచ్చాపురం రైల్వే స్టేషన్ దగ్గర తనిఖీలు నిర్వహిస్తుండగా ఇద్దరు వ్యక్తులను, ఒక ఫిమేల్ అండ్ ఒక మేల్ పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర తనిఖీలు నిర్వహించగా వాళ్ళ బ్యాగులో సుమారు 29 కేజీల గంజాయి సీజ్ చేయడం జరిగింది. వాళ్ళ పేర్లు కనుక్కునగా ఆ ఫిమేల్ ఆవిడ తన పేరు సంయుక్త దాస్ అని, ఆవిడ విలేజ్ పతాపూర్ విలేజ్, గంజాం డిస్ట్రిక్ట్ అని తెలియజేసింది. ఈ మేల్ అతను లోక్నాథ్ ప్రధాన్, పతాపూర్ విలేజ్, గంజాం డిస్ట్రిక్ట్ అని తెలియజేశారు. వీళ్ళేమో ఈ గంజాయిని కునుపండ అనే వ్యక్తి, అనే స్త్రీ దగ్గర, ఆవిడది కొదలా బ్లాక్లో నివసిస్తున్న ఆవిడ దగ్గర గంజాయి కొని గుజరాత్ సూరత్ పట్టుకెళ్తుండగా పట్టుబడడం జరిగింది. వీళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ నిమిత్తం ఇచ్చాపురం జేఎంఎఫ్సి మేజిస్ట్రేట్ గారి దగ్గర ప్రొడ్యూస్ చేయబడుతుంది. ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా గవర్నర్ ఎస్పీ సారు సూచనల మేరకు గంజాయిపై నిరంతరం దాడులు నిర్వహించడం జరుగుతుంది. గంజాయి సేవించిన, గంజాయి ట్రాన్స్పోర్ట్లో ఉన్న, గంజాయితో ఎటువంటి సంబంధాలు కలిగి ఉన్న వాళ్ళపై కఠినమైన చర్యలు తీసుకొనబడతాయి. కావున యువత గంజాయికి చాలా దూరంగా ఉండాలని కోరుకోవడం జరుగుతుంది.
Okay sir.
ఈ దినం అనగా 26/11/2025 ఉదయం 9:15 సమయంలో Ichchapuram town police station incharge SI Ravivarma గారికి రాబడిన సమాచారం ప్రకారం తన సిబ్బందితో కలిసి ఇచ్చాపురం రైల్వే స్టేషన్ దగ్గర తనిఖీలు నిర్వహిస్తుండగా ఇద్దరు వ్యక్తులను, ఒక ఫిమేల్ అండ్ ఒక మేల్ పట్టుకోవడం జరిగింది. వాళ్ళ దగ్గర తనిఖీలు నిర్వహించగా వాళ్ళ బ్యాగులో సుమారు 29 కేజీల గంజాయి సీజ్ చేయడం జరిగింది. వాళ్ళ పేర్లు కనుక్కునగా ఆ ఫిమేల్ ఆవిడ తన పేరు సంయుక్త దాస్ అని, ఆవిడ విలేజ్ పతాపూర్ విలేజ్, గంజాం డిస్ట్రిక్ట్ అని తెలియజేసింది. ఈ మేల్ అతను లోక్నాథ్ ప్రధాన్, పతాపూర్ విలేజ్, గంజాం డిస్ట్రిక్ట్ అని తెలియజేశారు. వీళ్ళేమో ఈ గంజాయిని కునుపండ అనే వ్యక్తి, అనే స్త్రీ దగ్గర, ఆవిడది కొదలా బ్లాక్లో నివసిస్తున్న ఆవిడ దగ్గర గంజాయి కొని గుజరాత్ సూరత్ పట్టుకెళ్తుండగా పట్టుబడడం జరిగింది. వీళ్ళని అరెస్ట్ చేసి రిమాండ్ నిమిత్తం ఇచ్చాపురం జేఎంఎఫ్సి మేజిస్ట్రేట్ గారి దగ్గర ప్రొడ్యూస్ చేయబడుతుంది. ముఖ్యంగా శ్రీకాకుళం జిల్లా గవర్నర్ ఎస్పీ సారు సూచనల మేరకు గంజాయిపై నిరంతరం దాడులు నిర్వహించడం జరుగుతుంది. గంజాయి సేవించిన, గంజాయి ట్రాన్స్పోర్ట్లో ఉన్న, గంజాయితో ఎటువంటి సంబంధాలు కలిగి ఉన్న వాళ్ళపై కఠినమైన చర్యలు తీసుకొనబడతాయి. కావున యువత గంజాయికి చాలా దూరంగా ఉండాలని కోరుకోవడం జరుగుతుంది.